సూర్యుని పైకి ఎలా వెళ్ళగలం? సూర్యుని పైకి వెళ్ళడం అనేది ప్రస్తుత సాంకేతికతతో సాధ్యపడని పని. సూర్యుడు అత్యంత వేడిగా ఉండే తార మరియు దాని ఉపరితల ఉష్ణోగ్రత సుమారు ఐదు వేల ఐదు వందల డిగ్రీ సెల్సియస్ అంటే పదివేల ఫారెన్హీట్స్. దాని కేంద్రకంలో పదిహేను మిలియన్ డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. తీవ్ర ఉష్ణోగ్రతల కారణంగా ఏ వస్తువైనా సూర్యుని దగ్గరికి వెళ్ళేలోపే వేడికి ఆవిరైపోతుంది. మానవులు సురక్షితంగా ఉండే హీట్ షీల్డ్ కూడా అక్కడ పనిచేయకపోవచ్చు. దూరం మరియు వేగం చూసినట్లయితే సూర్యుడు భూమికి సుమారు పదిహేను కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉన్నాడు. ఆ దూరాన్ని చేరుకోవడానికి అత్యంత వేగవంతమైన అంతరిక్ష నౌకలు కూడా సంవత్సరాల సమయం పడుతుంది. ఉదాహరణకు పార్కర్ సోలార్ ప్రోబ్ సూర్యుడిని స్టడీ చేయడానికి పంపిన అత్యంత వేగంగా ప్రయాణిస్తున్న మిషన్. కానీ అది కూడా సూర్యుని ఉపరితలాన్ని టచ్ చేయదు, కేవలం దానికి అత్యంత దగ్గరగా వెళ్ళే ప్రయత్నం చేస్తుంది, సుమారుగా ఆరు మిలియన్ కిలోమీటర్ల దూరం వరకు. రేడియేషన్ కిరణాలు చూసినట్లయితే సూర్యుని దగ్గర గమ్మారేలు, అల్ట్రావైలెట్ రేడియేషన్ అధికంగా ఉంటుంది. ఇవి ఎలక్ట్రానిక్ పరికరాలకే కాకుండా మనుషులకు చాలా హానికరం. మానవులు సూర్యుని దగ్గరకు వెళ్ళలేరు, కానీ మిషన్లను పంపించి దానిని గురించి డేటాను సేకరిస్తున్నారు. NASA Parker solar probe, E S A solar orbiter లాంటి మిషన్లు సూర్యుడి మ్యాగ్నెటిక్ ఫీల్డ్స్, సౌరగాలులు మొదలైన వాటిని అధ్యయనం చేస్తున్నాయి. మీరు శాస్త్రీయంగా సూర్యునిపైకి వెళ్ళాలంటే మీరు సూర్యుడిని తట్టుకునేంత గట్టి వస్తువుతో మరియు తాపనని నిరోధించే యంత్రాలతో ఒక ప్రత్యేక రకం స్పేస్ షిప్ కావాలి. ఇది ఇప్పటి వరకు మన శాస్త్రానికి సాధ్యపడలేదు.